అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం వలకట్ల కోసం కాట్రేనికోన మండలం బలుసుతిప్ప మత్స్యకారులు పడవ పందాలు నిర్వహించారు. సుమారు 50 బోట్లు ఈ పందాల్లో పాల్గొన్నాయి. ఒక్కొక్క బోటులో 4 కుటుంబాలు ఉంటాయి. వేటకు సుమారు 100 ప్రాంతాలను ఎంపిక చేసుకుంటారు. స్థానిక ఎస్ఐ తారాజువ్వా వేసి వీటిని ప్రారంభించడం ఆనవాయితీ. ఈ సంవత్సరం ఎస్ఐ రాకుండానే పోటీలు ప్రారంభించారు. గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఈ పోటీలు జరుగుతాయి.